Hi friends, AP TET notification విడుదలైంది. మార్పులతో సిలబస్ కూడా కొద్దిగా మార్పులు కనపడుతున్నాయి. అంటే సిలబస్ అంటే ఇక్కడ మ్యాథమెటిక్స్ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి సమాన ప్రాతిపదికన, సమాన ప్రాతిపదికన మరి ఇవ్వటం కూడా జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఒకవేళ మీ దగ్గర ఇచ్చినటువంటి సిలబస్ ఆ ప్యాటర్న్ విధానం లేకపోతే కనుక మీ అందరికి కూడా చక్కగా నేను ఆ సిలబస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మీలోనూ సార్ నేను TET కోసం హార్డ్ వర్క్ చేస్తాను సార్ ఖచ్చితంగా, ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఇంతవరకు మా యొక్క గ్రూపులోనండి ప్రతి ఒక్కరికి, సో ప్రతి ఒక్కరికి అయితే కనుక చాలా అద్భుతంగా చక్కగా ప్రాక్టీసులు జరుగుతూ ఉంది. సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ ఖచ్చితంగా అంటే కనుక చూడండి, ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంది. పైగా TET కోసం నేను మీకు ఇస్తున్నటువంటి ఎంత అద్భుతమైనటువంటి అవకాశం, ఆఫర్ 50% ఆఫర్, అది కూడా ఇచ్చిన ఈ సిలబస్ ఏదైతే ఉందో, సో ఈ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీషు, బైలింగ్వల్ లాంగ్వేజ్లో మీకు చక్కగా ప్రాక్టీస్ అనేది జరుగుద్ది టాపిక్ వైజ్గా. సో చదవటం అయితే కనుక చాలామంది చదువుతారండి, గుర్తుపెట్టుకోండి. చదవటం అయితే ప్రతి ఒక్కరూ చదువుతారు, కానీ వాళ్ళు చదివినటువంటి ఎవరైతే చదివారో మరి దాని మీద ప్రాక్టీస్ ఉండదు. అదేందా ఇప్పుడు కోచింగ్లు కానీ పాపం చాలామంది పరుగులెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళొద్దని నేను చెప్పను, కానీ ప్రాక్టీస్ లేకుండా వాళ్ళ ఆఖరికి మళ్ళీ జస్ట్ మేము క్వాలిఫై అయ్యాము తప్పదు అంటే రేపొద్దున డిఎస్సిలో ఆఖరికి మీరు ప్రాక్టీస్ చేయకపోవటం వల్ల జరిగేటువంటి లోపాలు ఏంటన్నది చాలా స్పష్టంగా కనబడుతుంది. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. సార్ నేను అలాగా హార్డ్ వర్క్ చేస్తాను సార్, ప్రాక్టీస్ చేస్తాను సార్, ముందు నుంచి చెబుతూనే ఉన్నాం. సో మీకు డిసెంబరు జనవరి ఇదే విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. సో గ్రూపులో ఉన్నటువంటి మిత్రులు, అలాగే కొత్తగా నేను జాయిన్ అవుతాను అనుకుంటే టెట్టో లేదు టెట్టో మరియు డిఎస్సి కోసం నేను కొనసాగిస్తాను సార్ అనుకుంటే కనుక ఎంతకంటే మంచి అవకాశం ఆఫర్ ఉండదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. 24/10/2025. ఓకే, ఇక్కడ మనకి నోటిఫికేషన్ యొక్క డేటు, అప్లికేషన్స్ అన్ని ఎగ్జామినేషన్స్ షెడ్యూల్తో సహా ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి నార్మలైజేషన్ విధానం ఉన్నది, నార్మలైజేషన్ అనేది ఉన్నది అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అలాగే క్వాలిఫికేషన్ వివరాలు ఇవన్నీ నోటిఫికేషను ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు సో తెలుసుకోండి. నేను అవన్నీ కూడా ఇక్కడ మీకు ఎందుకు చెప్పట్లేదంటే ఆల్మోస్ట్ అందరికీ అన్ని విషయాలు కూడా వస్తాయండి, అన్నీ కూడా ఉంటాయి కాబట్టి అని నేను మీకు స్పష్టంగా మళ్ళీని అవి మీకు చెప్పట్లేదు.
ఓకేనా? హాల్ టికెట్లు మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలో డిసెంబర్ 3వ తారీఖున, అదిందా? డిసెంబర్ 3వ తారీఖు నుంచి హాల్ టికెట్లు, డిసెంబర్ 10 నుంచి కూడా మీకు ఈ ఎగ్జామ్స్ అనేది జరగడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 10 నుంచి. ఓకేనా? డిసెంబర్ 10 నుంచి కూడా ఎగ్జామ్స్ జరుగుతాయి. అలాగే జనవరిలోను జనవరి 15 తర్వాత మనకి రిజల్ట్ అనేది చెప్పడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. 19న ఫైనల్ వస్తుందన్నమాట ఇంకా. ఓకే, ఇది అవకాశం త్వరగా.